ప్రజావేదికపై BRK Chief Editor Rajendra సూచనలను ఏపీ సీఎం చంద్రబాబు గౌరవించారు. ప్రజావేదికను అలాగే ఉండాలని నిర్ణయించారు. ప్రజావేదికను నిర్మించేది లేదని చెప్పిన చంద్రబాబు జగన్ విధ్వంస పాలనకు గుర్తుగా శిథిలాలను అక్కడే వదిలేయాలని నిర్ణయం తీసుకున్నారు. రాష్ట్రంలో ప్రజల నుంచి ఫిర్యాదులు అందుకునేందుకు గతంలో సీఎంగా ఉన్నప్పుడు చంద్రబాబు ప్రజావేదికను వాడారు. ఆ తర్వాత వైసీపీ సర్కార్ దాన్ని కూల్చేసింది. దీంతో ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఫిర్యాదులను సచివాలయం నుండే స్వీకరించేందుకు ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలుస్తోంది. అందుకే ప్రజావేదికను తిరిగి నిర్మించేందుకు ఆసక్తి చూపటం లేదని అర్థమవుతోంది.
ప్రజావేదిక కూల ప్రాంతాలకు వెళితే అవి అలానే కనపడుతూ ఉంటాయి. దేశం యొక్క గొప్పతనాన్ని గుర్తు చేస్తూ అలాగే దుర్మార్గుల దాడిని కూడా మనం మర్చిపోకుండా ఉన్నటువంటి పరిస్థితి ఇప్పటికీ చూస్తూనే ఉంటాం. నేనేమంటానంటే మొట్టమొదటి విధ్వంసకారుడుగా అతను చేసినటువంటి పని ప్రజావేదిక కూలగొట్టటం, దాన్ని మళ్ళీ నిర్మించటం అనేది I don't think so, it's not good. నేను దాన్ని అలానే ఉంచమంటున్నా. ఎందుకంటే అంత మనం హిట్లర్ని మర్చిపోకూడదు కదా. అలాగే హిరోషిమా మీద బాంబు దాడి జరిగింది కూడా ఇప్పటికీ మర్చిపోవటలేదుగా. అవే దృశ్యాలు గుర్తుగా పెట్టుకున్నాంగా. ముఖ్యమంత్రిగా వచ్చిన వాడు చేసినటువంటి మొట్టమొదటి విధ్వంసం అలానే ఉంటే జనాలు ఎప్పటికీ మర్చిపోరు. మళ్ళీ పునర్నిర్మాణం చేస్తే మర్చిపోతారు. What you say? ఇవాళ మనం కొన్ని ప్రాంతాలకు వెళితే అవి అలా
ప్రజావేదికపై BRK Chief Editor Rajendra సూచనను ఏపీ సీఎం చంద్రబాబు గౌరవించారు. ప్రజావేదికను అలాగే ఉంచాలని నిర్ణయించారు. ప్రజావేదికను నిర్మించేది లేదని చెప్పిన చంద్రబాబు జగన్ విధ్వంస పాలనకు గుర్తుగా శిథిలాలను అక్కడే వదిలేయాలని నిర్ణయం తీసుకున్నారు. రాష్ట్రంలో ప్రజల నుంచి ఫిర్యాదులు అందుకునేందుకు గతంలో సీఎంగా ఉన్నప్పుడు చంద్రబాబు ప్రజావేదికను వాడారు. ఆ తర్వాత వైసీపీ సర్కార్ దాన్ని కూల్చేసింది. దీంతో ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఫిర్యాదులను సచివాలయం నుంచే స్వీకరించేందుకు ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలుస్తోంది. అందుకే ప్రజావేదికను తిరిగి నిర్మించేందుకు ఆసక్తి చూపటం లేదని అర్థమవుతోంది.
వెళితే అవి అలానే కనపడుతూ ఉంటాయి. దేశం యొక్క గొప్పతనాన్ని గుర్తు చేస్తూ అలాగే దుర్మార్గుల దాడిని కూడా మనం మర్చిపోకుండా ఉన్నటువంటి పరిస్థితి ఇప్పటికీ చూస్తూనే ఉంటాం. నేనేమంటానంటే మొట్టమొదటి విధ్వంసకారుడుగా అతను చేసినటువంటి పని ప్రజావేదిక కూలగొట్టటం, దాన్ని మళ్ళీ నిర్మించటం అనేది I don't think so, it's not good.
నేను దాన్ని అలానే ఉంచమంటున్నా. ఎందుకంటే అంత మనం హిట్లర్ని మర్చిపోకూడదు కదా. అలాగే హిరోషిమా మీద బాంబు దాడి జరిగింది కూడా ఇప్పటికీ మర్చిపోవటలేదుగా. అవే దృశ్యాలు గుర్తుగా పెట్టుకున్నాంగా. ముఖ్యమంత్రిగా వచ్చిన వాడు చేసినటువంటి మొట్టమొదటి విధ్వంసం అలానే ఉంటే జనాలు ఎప్పటికీ మర్చిపోరు. మళ్ళీ పునర్నిర్మాణం చేస్తే.